NEET paper leak అనే అంశము ఈరోజు కాంగ్రెస్కి ఆయుధం కావడానికి గల కారణం ఏమిటి అని అంటే స్పష్టంగా నేనైతే చెప్తాను, మోదీ అని. సో ఈ ఇష్యూ ఎప్పుడైతే బయటకు వచ్చిందో దానిపైన వెంటనే రియాక్ట్ అయి తదనుగుణ చర్యలు కనుక చేపట్టుంటే that is Modi అనేవాళ్ళు. కానీ దానిపైన స్పందించకుండా మోదీ మిన్నకుండిపోయారు. ఆ తర్వాత ధర్మేంద్ర ప్రధాన్ విద్యాశాఖ మంత్రి కూడా ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేదు. ఏదైనా సరే చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అనేది సమంజసం కాదు. కాంగ్రెస్ లాంటి పార్టీకి ఇలాంటి అవకాశాలు ఇవ్వడానికి బీజేపీ ఎందుకు మరంత ఆతురత పడుతోందో నాకైతే అర్థం కావట్లేదు. యాజ్ ఆఫ్ now ఈ అంశం మీద అటు లోక్సభలో ఇటు బయట తనదైన శైలిలో రచ్చ చేసి పడేస్తూ ఉంది. నిజానికి వీళ్ళకి విద్యార్థుల పట్ల ప్రేమ లేకపోతే జనాల పట్ల కరుణ ఇలాంటివి ఏమి ఉండవు. ప్రతిదీ రాజకీయం చేయటమే వీరి టార్గెట్. సో అయినప్పటికీ కూడా అవకాశం ఇచ్చింది బీజేపీ కాబట్టి నీట్ పేపర్ లీక్ ఘటనపై భారత యువజన కాంగ్రెస్ దేశ రాజధానిలో ఇవాళ నిరసన చేపట్టింది. వందలాది మంది పాల్గొని ప్రభుత్వానికి, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దేశంలో పేపర్ లీకేజీలు, పరీక్షల్లో అవకతవకలు జరుగుతున్నాయని, వాటిని అరికట్టడంలో విఫలమయ్యారని పేర్కొంటూ కేంద్రంపై విమర్శలు చేశారు. విద్యా వ్యవస్థ పట్ల విద్యార్థులు, తల్లిదండ్రుల్లో తీవ్ర అశాంతి నెలకొంది. పేపర్ లీక్ ఘటనతో బాధపడుతున్న విద్యార్థుల గొంతుకగా వేలాది మంది యువజన కాంగ్రెస్ కార్యకర్తలు ఢిల్లీ వీధుల్లోకి వచ్చారు అని చెప్పి యువజన కాంగ్రెస్ చీఫ్ బివి శ్రీనివాస్ అన్నారు. కాంగ్రెస్ జెండాలు పట్టుకుని వందలాది మంది కార్యకర్తలు నిరసన తెలుపుతున్నటువంటి ఫోటోలను ఇండియన్ యూత్ కాంగ్రెస్ తన అధికారిక సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేసింది. ఆ తర్వాత వీటిని కాంగ్రెస్ IT cell బాగానే ప్రచారం చేసుకుంది. అటు చూసుకుంటే ఎన్టీఏకి సంబంధించినటువంటి ప్రక్షాళన కార్యక్రమాల్ని ఆల్రెడీ కేంద్రం చేపట్టింది. ప్రస్తుతానికైతే ప్రభుత్వం ఎన్టీఏ చీఫ్ని భర్తీ చేసింది. అండ్ దాని పనితీరుని సమీక్షించడానికి అండ్ మెరుగుపరచడానికి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఈ అంశానికి సంబంధించిన పిటిషన్లను కూడా సుప్రీంకోర్టు జూలై ఎనిమిదిన విచారించనుంది. అలాగే ఇప్పటికే పలువురు నిందితుల్ని కూడా అటు పలు రాష్ట్రాల్లో అదుపులోకి తీసుకుని విచారణ చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా మనం ఎలా రియాక్ట్ అవుతూ ఉన్నాం సమస్యలు వచ్చినప్పుడు అనేది చాలా కీలకం. సో సమస్యలు వస్తాయి, ఎందుకంటే వ్యవస్థల్లో అక్రమార్కులు ఉన్నంత కాలము సమస్యలు పుడుతూనే ఉంటాయి. మనం ఏ విధంగా ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతున్నాము అనే దాని మీదనే చాలా వరకు ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఉంటుంది.